ఫిలింకి వెళ్తున్నాం. కటింగ్ చేసి ఉంది కదా ఈ లొకేషన్, భలే సెట్ చేసిర్రు.
నీట్గా తీయమంటే ఫోటో ఒకటే నీది.
ఆ?
నిలబడతా, టైం ఇంకా టైం వల్ల నిలబడు.
ఇప్పుడైతే మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. చాలా టైం ఉందన్నమాట. యాక్చువల్లీ మేము సాటర్డే నైట్ 10 o'clock అయితే మేము బుక్ చేసామన్నమాట టికెట్. నేను ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యాను కాబట్టి మేము వెళ్ళలేకి జస్ట్ 7:40 అలా అయ్యిందనమాట. మేమేం చేసామంటే గోపాల్ మాల్ ఉంటుంది కదా, ఆ మాల్లో ఒక రౌండ్ వేసేసామన్నమాట. ఫస్ట్ ఇక్కడ రెస్టారెంట్ చూడండి ఎంత బాగుందో చూద్దామనేసి ఒక్కసారి అటు వెళ్ళేసి ఏదో వాళ్ళని అలా ఒక డౌట్ అడిగినట్టు ఉంటుంది అనేసి వెళ్ళి వాళ్ళని ఒక డౌట్ అడిగి హోటల్ని ఇలా ఒక క్యాప్చర్ చేశాను అనమాట. అసలు ఎంత బాగుందంటే restaurant, it was so good అనమాట. సో ఇప్పుడైతే మనం గోపాల్ మాల్కి వెళ్దాము. ఈ రెస్టారెంట్ పక్కకే గోపాల మాల్ ఉంటుంది. అందులో ప్రతిదీ బ్రాండెడ్కి సంబంధించిన ప్రతి వాచ్ అండ్ క్లాత్స్ కానీ, కుర్తీస్ కానీ, ఏమంటారంటే హ్యాండ్ బ్యాగ్స్ కానీ, ఓకే, జెంట్స్ వేర్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి వెరైటీస్. నేను చూపిస్తాను కదండి, ఏది టచ్ చేసినా కానీ 1000 అబోవ్ మాత్రమే ఉంది. అసలు ఏమంటారంటే ఒక ల్యాక్స్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళి తీసుకోవచ్చు ఇక్కడ షాపింగ్స్.
ఆ?
అండ్ అలాగే ఫుడ్, KFC కానీ, మ్యాక్వర్ల్డ్ కానీ, మ్యాక్నాల్డ్, ఇలా చూసుకుంటే
నాది ఇప్పుడు వద్దులే. ఏడేమన్నా జరుగుతాయా ఏంది?
లైట్గా ఒక చికెన్ పీస్.
చాలా అంటే చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ, ఓ my God, చాలా అంటే చాలా బాగున్నాయి.
చికెన్ పీస్ అంత ఏమొద్దు. పర్ఫ్యూమ్ చూడు ప్రవీణు, బై వన్ two. అది కాదు, మాకు బెల్విట కావాలి.
బెంగళూరులో ఉండి వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయాలన్నమాట. మాల్స్ అంత బాగున్నాయి, చాలా డిగ్నిఫైడ్గా. పర్ఫ్యూమ్స్ కూడా బై వన్ గెట్ టూ ఉన్నాయన్నమాట, బట్ 1000 అబోవే. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఒక పిక్ తీసుకున్నాను. వీలైతే నేను పిక్స్ అయితే యాడ్ చేస్తాను లాస్ట్లో, స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో. ఇది షుగర్ బ్రాండ్ అనమాట. అన్ని బ్రాండెడ్వి, అసలు మేకప్కి సంబంధించినవి. చాలా బాగుంది కదా షాపింగ్ మాల్. సో నేనేం తీసుకున్నాను అని అనేది ఎండ్ వరకు చూడండి, షేర్ చేస్తాను. ఓకే, నేను ఎక్కువేం తీసుకోలేదు. యాక్చువల్లీ నేను షాపింగ్ ఆల్రెడీ చేసున్నాను.
బిఫోర్ అనమాట. అందుకే నేను ఇక్కడ ఏం చేయలేదు, కానీ జస్ట్ చెక్అవుట్ చేశాను అనమాట. ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి ఈ మాల్కి ఫస్ట్ టైం వచ్చాను నేను. అంతకుముందు నేను వేరే వేరే మాల్స్కి వెళ్ళున్నాను కానీ బట్ ఇక్కడికి వచ్చింది అయితే ఫస్ట్ టైం నేను. అందుకే మీకు కూడా షేర్ చేస్తే మీకు ఒక ఐడియా అనేది ఉంటుంది అనేసి నేనైతే షేర్ చేస్తున్నాను. మన ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే please like, share, comment and subscribe to మన ఛానల్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కార్గో జీన్స్ కానీ
అందరికి కనిపించేటట్టు కాకుండా
ఎంత దూరం అని పోతావు?
అండ్ అలాగే పెన్సిల్ ఫిట్ జీన్సెస్ కానీ కుర్తీస్ కానీ చాలా బాగున్నాయి.
ఇదిలో ఒక నిమిషం ఉండు.
ఇక్కడ చూడండి, మా హస్బెండ్ గారిని వీడియో తీయమంటే ఇలా స్ట్రైట్గా పెడుతున్నారు ఒకసారి, ఒకసారి వచ్చేసి ఇలా పెడుతున్నారు అనమాట.
ఇట్లే కదా హారిజాంటల్
అక్కడ చూస్తున్నాం చూడండి,
క్యాల్విన్ క్లీన్ అది పర్ఫ్యూమ్ అది.
30% ఏదో డిస్కౌంట్ ఉందంట, అది చూపిస్తున్నాము. ఇంకా ఏం తీసుకోవాలి ఏంటి అని డిస్కషన్ సాగుతూ ఉంది అక్కడ.
వెల్వెట్ ఎక్కువ ఉండవులే.
ఇంకా లోపు ఇక్కడ షాపింగ్ చేసేసి అండ్ అలాగే మ్యాక్నాల్డ్కి వెళ్ళేసి అక్కడ ఎంజాయ్ చేసేసి ఫుడ్ ఏం తీసుకోలేదు కానీ జస్ట్ మేమైతే లెగ్ పీసెస్ తీసుకున్నాము ఒక ప్లేట్. అండ్ అలాగే ఫిలిం ఈ తినేసి ఫుడ్ తినేసి అండ్ అలాగే మేము థియేటర్కి అయితే అక్కడ వెళ్ళిపోయాము. అక్కడ మేము తీసుకున్నది జస్ట్ ఒక కోకో తీసుకొని ఒక డ్రింక్, ఓకే. అండ్ అలాగే మేము తీసుకున్నాం ఫ్రై ఏమంటారు, ఫ్రై చిప్స్ అంటారు కదా, అవి తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, ఫ్లాట్ 50% డిస్కౌంట్ అంట. నాకు వేటిపైన అయితే ఇంట్రెస్ట్ లేదు కానీ వచ్చినందుకు విజిట్ చేయాలి అనే ఒక థాట్ తోటి అంతా ఒక రౌండ్ వేసేసాను అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ కూడా 1000 బిలో 5000 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓ my God, చాలా కాస్ట్లీ ఉన్నాయి. అయితే ప్రవీణ్ గారికి అయితే ఈ డ్రెస్ బాగా నచ్చింది. 2000 అబోవ్ ఉంది. ఇది తీసుకో తీసుకో అన్నాడు కానీ నాకెందుకో ఇంత కాస్ట్ పెట్టాలి అనిపించలేదు. ఎందుకంటే నేను బేసిక్గా 400 కుర్తీస్ తీసుకుంటేనే నాకు ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ వేసేసి నాకు వేయబుద్ధి కావట్లేదు అనమాట. అందుకోసం మనం ఎంత కాస్ట్లీ పెట్టి తీసుకొని మళ్ళీ వాటిని వెయ్యబుద్ధి కాకుండా ఎందుకు మనీ వేస్ట్ చేయాలి అనే థాట్ అనమాట నాదైతే. జస్ట్ నేను ఒక ఇంత పెద్ద షాపింగ్ మాల్లో అట్లీస్ట్ 200 టీషర్ట్ కూడా నేను తీసుకోలేదనమాట. జస్ట్ 500 ఏమంటారు టాప్ తీసుకున్నాను జీన్స్ పైకి.
500 ఛాలెంజ్ పెట్టుకొని ఇలా 500ది తీసుకొని నేను ఇక్కడి నుంచి బయట అయితే పడ్డానమాట. చూపిస్తాను ఏది అనేది, చూస్తూ ఉండండి. ఓకే, సో మీరు ఇలాగే నాలాగే ఇంత పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి జస్ట్ 500 తోటి సరిపెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనకి తీసుకోమని అవకాశం ఇచ్చినా కానీ మనం తీసుకోకుండా బయటికి వెళ్ళాలి అని అంటే ఎంత ఏమంటారు డేర్ ఉండాలి కదా. అది నాకుంది, అది నేను నిరూపించాను అనమాట. తీసుకోమని అన్నా కానీ ఎందుకు తీసుకోవాలి, ఛాలెంజ్ పెట్టుకొని మనం వెళ్ళాలన్నమాట. సో that మనం తీసుకోకుండా వచ్చేసేయచ్చు. సో నేనైతే ఈ ఛాలెంజ్లో విన్ అయ్యాను, అంటే నెగ్గగలిగాను. నాలాగే మీరు కూడా ఎవరైనా ఉంటే బిలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హే ఎస్, ఫైనల్లీ ఇక్కడ షాపింగ్ చేసుకొని 500 టాప్ తీసుకొని అయితే మేము బయటికి వెళ్ళేసి ఫుడ్ ఎంజాయ్ చేసి ఫిలింకి వెళ్ళాము. అండ్ అలాగే నేను తీసుకుంది చూపిస్తాను, ఇంకా రాలేదనుకుంటా ఇక్కడికి. ఇంకేంటి ఫ్రెండ్స్, యా ఒక విషయం చెప్పడం మర్చిపోయాను నేను.
టీస్ అంట, టీస్ అంటే
మేమైతే కల్కి మూవీకి వెళ్ళడానికి వచ్చామన్నమాట.
అంటే ఆఫీస్ వేర్కి వేసుకోవచ్చా?
ఏ మూవీ అని నేను మెన్షన్ చేయలేదు కాబట్టి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ కుర్తీస్ 3000 అనమాట. అక్కడ చూపించాను కదా, yellow pink some kurtis 3000 above ఉన్నాయి. చాలా అంటే చాలా కాస్ట్లీ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇప్పుడైతే మేము హ్యాండ్ బ్యాగ్స్ చూద్దామనేసి నెక్స్ట్ సెకండ్ ఫ్లోరా ఫస్ట్ ఫ్లోర్కి అయితే మేము వెళ్తున్నామన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. షూస్, శాండిల్స్, బెల్ట్స్ అండ్ ఇక్కడ hand bags, oh my god, slings very costly. ఒక లుక్ వేద్దామనేసి అయితే ఇక్కడ వచ్చేసాము.
టైం అయితే 9:15 అవుతుంది ఫ్రెండ్స్. ఆర్డర్ పెట్టినాం, ఇంకా రాలేదు, వెయిటింగ్. 10 o'clockకి కల్కి ఫిలిం చూడడానికి వచ్చాము. సో గోపాల్ మళ్ళీ ఎంజాయ్ చేసేసి ఇక్కడ డిన్నర్ చేసి ఫిలింకి అటెండ్ కావాలి. ప్రవీణ్, ఓపెన్ చెయ్యి.
ఫ్రెండ్స్ గో తీసుకో.
చూసారు కదా, ఎంటర్ అయిపోయాం. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. యాక్చువల్లీ మేము ఏమంటారు, ఫిలిం బుక్ చేసుకుంది సిగ్నేచర్ మాల్లో కాదనమాట. అక్కడ ఇంకొకటి గోపాల్ది ఏదో సమ్ ఏదో నేమ్ ఉంటుంది, అందులో 4th theatre అనమాట. బట్ ఇక్కడ కూడా ఒక లుక్ వేసిపోదామనేసి వచ్చాము. ఇక్కడ 3D అనమాట. ప్రవీణ్ వచ్చేసి 3D వద్దు, 3D అయితే ఏదో హెడ్ఏక్ వస్తుందంట, అందుకు 3D చేయలేరు. ఇంకా మేమైతే ఇక్కడ ఒక పిక్స్ దిగేసి ఇంకా మేమైతే చూడండి ఇక్కడ అన్ని ఫిలిమ్స్ ఉన్నాయో ఒకసారి లుక్అవుట్ వేసేయండి. ఫైనల్లీ ఫిలిం చూసేసి మేము ఇంటికైతే వచ్చేసాము. హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye, have nice day, keep watching my channel. Tata. ఇప్పుడైతే ఫిలింకి వెళ్ళిపోతున్నాం. హే, ఇక్కడ మా ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు అనమాట. చాలా టెన్షన్ అయ్యింది. తర్వాత మళ్ళీ నా కోసం వచ్చి తీసుకొని వెళ్ళాడు. ఫైనల్లీ చూసేసాం. బాయ్. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి 1:20 అయింది. ఇప్పుడు 1:40 అవుతుంది. ఆసియా పడుకుంది, మేము కూడా పడుకుంటాము. సో వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. Bye.